మన మీద మనకే నమ్మకం ఎక్కువైన జీవితాలు. ఏ జీవితం అండి? మన మీద మనకే నమ్మకం ఎక్కువ. ఇది చాలా ఈ చివరి దినాల్లో బాగా పనిచేస్తుందండి. ఎవరిని కదిలించినా ఏమనుకున్నావు నేనంటే, శక్తిని చూసుకొని, యుక్తిని చూసుకొని, మందిని చూసుకొని, కండ అండ బలం చూసి, ప్రత్యేకించి ఈనాటి యవ్వనస్తులనైతే ఏం తెలియదు కానీ వాళ్ళు అనుకుంటారు నాకు అన్నీ తెలుసు అనుకుంటారు వాళ్ళు. అన్నీ తెలుసు అనుకొని ఇప్పుడు ఎలాగుందంటే నా మీద నాకే నమ్మకం, నా భక్తి మీద, నా బలం మీద, నా డబ్బు మీద, నా బలగం మీద, నా మీద నాకే నమ్మకం అని చెప్పుకునే జీవితాలు ఎక్కువైపోయినాయి ప్రియులరా. అందుకే నిలబట్టలేదమ్మా, నా చేతులు జోడించి చెప్తా, నీ మీద నీకు కాదు నీకు నమ్మకం ఉండాల్సింది, నీ కలిగిన వాటి మీద కాదు నీకు నమ్మకం ఉండాల్సింది, నీ జీవితంలో ఎదురయ్యే వారి మీద కాదు నీకు నమ్మకం ఉండాల్సింది. మనందరి నమ్మకం దేవుని మీద ఉండును గాక. అందుకే భక్తుడు అంటాడు, నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది. దేవునికి స్తోత్రం చెప్పండి బిగ్గరగా. ఎవరు నమ్ముకోనండి? నా ప్రాణమా నువ్వు ఎవరు నమ్ముకొని మౌనంగా ఉండు? దేవుణ్ణి. నిన్ను నువ్వు నమ్ముకోబాకు. మీకు అర్థం అవడానికి ఒక చిన్న విషయం చెప్తా వినండి నా వైపు చూస్తూ. చెన్నై అనే పట్టణంలో ఇలాగ పెద్ద హాల్లో మీటింగ్ జరుగుతుందండి. ఒక ఆయన వచ్చి అందరికన్నా ముందు కూర్చుంటున్నాడు, అందరికన్నా వెనకెళ్ళిపోతున్నాడు. ఇలాగే మూడు రోజులు జరిగితే మూడు రోజులు వస్తున్నాడు, మూడు రోజులు వెళ్ళిపోతున్నాడు, ఏమీ స్పందన లేదు, హల్లెలూయా అంటలా మీకులాగా ఉజ్జీవం లేదు. మూడో రోజు మీటింగ్ అంతా అయిపోయిన తర్వాత అలాగే నిలబడి ఉంటే వాక్యం చెప్పిన ఆయన దగ్గరికి వెళ్ళిపోయి, ఏమండి మీరేంటి అసలు మూడు రోజుల నుంచి వస్తున్నారు వెళుతున్నారు, ఏమీ లేదు, అసలు స్పందన లేదు, మీ ముఖం చూస్తుంటే ఏదో పోగొట్టుకున్న వ్యక్తిలాగా ఉన్నావు, ఏంటి ఇబ్బంది ఏంటి, మీకు ఈ ఇబ్బంది లేకపోతే చెప్పండి, మీ కొరకు ప్రార్థన చేస్తానంటే అని భుజం మీద చేసాడు పాస్టర్ గారు. ఎప్పుడైతే భుజం మీద చేసి మీ సంగతి ఏంటో చెప్పనగానే ఆయన బోర్ నేర్చి పాస్టర్ గారు భుజం మీద పడి అంటాడు, అయ్యా నా పేరు పలానా అన్నాడండి. ఈ పాస్టర్ గారికి ఆశ్చర్యం వేసింది. ఆ పేరు వినంగానే చెన్నైలో పేరు మోసిన డాక్టర్ గారు ఆయన, ఆపరేషన్లు చేయటంలో దిట్ట. ఆయన కానీ సర్జరీ ఆపరేషన్ చేశాడంటే కష్టమైన ఆపరేషన్ కూడా సక్సెస్ అవ్వాల్సిందే. ఏమండి మీరా డాక్టర్ గారు? అవునయ్యా నేనే. మరి మీరేంటండి ఇలాగ డల్లుగా అనంటే ఆయన అంటున్నాడు, నా మీద నాకు నమ్మకం ఎక్కువైన జీవితం నన్ను ఇలా దిగజార్చిందయ్యా అంటున్నాడు. అర్థం కాలేదండి, కొంచెం వివరంగా చెప్తారంటే అప్పుడు ఆ డాక్టర్ గారు చెప్తున్న మాట, పేరు ప్రఖ్యాతులు కలిగిన ఆపరేషన్లు చేయటంలో దిట్టైన నేను విరామం లేకుండా ఆపరేషన్ చేసే స్థితిలో ఉంటే దేవుడు నాకు చక్కటి భార్యనిచ్చాడు, ఇద్దరు పిల్లలు, పెద్దోడికి ఏడు సంవత్సరాలు ఉంటాయి, చిన్నోడికి ఆరు సంవత్సరాలు ఉంటాయి. నాకున్న స్థితి ఏంటో తెలుసా? నా మీద నాకు నమ్మకం అది ఎక్కడ దాకా వెళ్ళిందంటే, నా ఇంట్లో పెద్దోడు ఏడు సంవత్సరాలు కాన్వెంట్ హాలిడే అయితే వాడిని కారు ఎక్కించుకుని ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లి మాస్క్ కట్టి వాడికి చెప్పేవాడిని, మీ డాడీ టాప్ డాక్టరా, నువ్వు పెద్ద అయిన తర్వాత ఎంబీబీఎస్ చదవాల్సిన పనులు, ఇప్పటి నుంచి ఆపరేషన్ థియేటర్లో నేను ఎలా కోస్తున్నాను, ఎలా కుట్లేస్తున్నానో, ఎలా కట్ చేస్తున్నానో చూస్తే రేపు పొద్దున నాకంటే పెద్ద డాక్టర్ అవుతావు, అవి తీరాలు కూడా అంటూ పక్కన కుర్చీ వేపించి ఆపరేషన్ చూపిస్తూ ఉండేవాడట. వాడు సెలవు దినాల్లో డాడీ తీసుకెళ్ళకపోతే వాడి ఇంటికాడ కూర్చొని స్పూన్లతో వాటిలతో ఆపరేషన్ చేస్తున్నట్టు కుట్లేస్తున్నట్టు ఆడుకుంటూ ఉండేవాడు. ఒకరోజు డాడీ బెంగళూరులో ఆ సర్జరీ చేయాల్సి వచ్చి ఫ్లైట్ ఎక్కి వెళ్ళాలి కనుక ఈయన తీసుకుని వెళ్ళ హాలిడే అయినప్పుడు కూడా వాడు ఇంట్లోనే ఉండిపోయాడు. డాడీ ఏమో ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాడు. తల్లి ఏమో చిన్నోడు ఆరు సంవత్సరాలోడికి పాలు ఇచ్చేసి ఉయ్యాల్లో పడుకోబెట్టేసి ఏదో వంట చేయడానికి ఏదో లేకపోతే బయట ఆడుకున్న పెద్దోడికి చెప్పిందట, రే నేను షాప్ దగ్గరికి వెళ్ళి విత్ ఇన్ సెకండ్స్ లో వచ్చేస్తా, తమ్ముడు ఏడిస్తే ఉయ్యాలు ఊపు, ఈలోపు వచ్చేస్తా. ఇప్పుడు ఇంట్లో ఇద్దరే ఉన్నారు, అన్న తమ్ముడు. వీడు అప్పుడు దాకా స్పూన్లతో కర్రలతో ఆపరేషన్ చేస్తున్నట్టు ఆడుకుంటున్న వీడికి రియల్గా ఆపరేషన్ చేయాలనిపించిందండి. వీడికి నిజంగా ఆపరేషన్ చేయాలనిపించి పరిగెత్తుకుంటే డాడీ గదిలోకి వెళ్ళిపోయి కత్తెరలు బ్లేడ్లు తీసుకొచ్చి ఉయ్యాల్లో హాయిగా పడుకున్న ఆరేళ్ల తమ్ముడు పొట్ట నిలువును కోసేసాడండి. పేగులన్నీ బయటకు వచ్చేసాయి. కెవ్వుని కేకలేస్తున్నాడు వాడు. అంత బ్లడ్ పేగులు తీసాడు. ఈడికి భయం వేసి కత్తిర్లు అన్ని ఆడబడేసాడు. ఈలోపు అమ్మొచ్చి నిర్ఘాంతపోయి ఫోన్ తీసుకుని అయ్యగారికి ఫోన్ చేసింది. ఫ్లైట్ ఎక్కుతున్నాడు. అప్పటికి ఆయనకు ఉందేంటో తెలుసా? నేనంటే నాకు నమ్మకం, ఈ చేత్తో ఎంతమందిని బతికించలా, నా కొడుకుని బతికించుకోలేనా? ఫ్లైట్ దిగేసి అత్యంత వేగంగా పొగలగక్కేటట్టుగా వేడొచ్చేటట్టు కారు నడుపుకుంటూ ఇంటికి వచ్చాడండి. నేను బతికించుకుంటా, ఎంతమంది బతికించలా? నా ఆపరేషన్ మీద నాకు నమ్మకం, నా మేధస్సు మీద నాకు నమ్మకం. ఈలోపు పెద్దోడు అక్కడక్కడ దాక్కుని డాడీ వచ్చేసాడు కొట్టేస్తాడు అనుకొని వాడు దాక్కోటానికి కారు కింద దూరాడండి. వాడు కారు ఏమో పొగలు పొగలు రేకు బాగా హీట్ అయిపోయింది. వీడు ఆ టెన్షన్లో కారు కింద దూరే టైంలో రేకు కత్తుకుపోయాడు వీడు. వీడిని ఎవడ గమనించలా. ఈలోపు డాడీ డాక్టర్ గారు వెళ్ళిపోయి పేగులన్నీ లోపలేసుకొని చిన్నోడు పొట్ట తాడుతో గట్టి తీసుకొచ్చి సీట్లో కూర్చోబెట్టేసి కారు గేరు మారుస్తుంటే అప్పుడు తోటమాలు చూసి పెద్దగా కలిసాడట, అయ్యగారండి డాక్టర్ గారండి, కారు కింద పెద్దోడు ఇరుక్కుపోయాడు అయ్యా. పెద్దోడు ఇరుక్కుపోవడం ఏంటంటే ఇంజిన్ ఆపేసి అతుక్కుపోయాడు పెద్దోడు. అప్పటికి గుండె గాలిపోయింది, లివర్ గాలిపోయింది. వాణ్ణి లాగి లాగి లాగే లోపు పెద్దోడు కారు కింద చచ్చిపోయాడండి. పెద్దోడిని బతికిద్దాం అనుకునే లోపు సీట్లో కూర్చోబెట్టిన చిన్నోడిని ఆలస్యం చేసే లోపు చిన్నోడు సీట్లో చచ్చిపోయాడు. ఇద్దరు కొడుకులను పోగొట్టుకునేలాగా అయ్యానయ్యా. దీనికి కారణం ఏంటో తెలుసా? నా మీద నాకే నా చేతులు జోడించి మనం చేస్తానండి. ఇంకోసారి ఇక్కడ కూర్చున్న వారిలో ఇంకా దేవుణ్ణి నమ్మకుండా, ఎవరినో నమ్ముకొని, నిన్నే నమ్ముకొని, నీ పరిస్థితులు నమ్ముకొని ఎప్పుడొక రాకుండా వండి. సామెత ఒకటి ఉంది, బళ్ళు వాళ్ళవుతాయి అంట, వాళ్ళు బళ్ళు అవుతాయి, కానీ దేవుడు మాత్రం నిత్యము నిలిచేవాడు. కొట్టు చప్పళ్ళు కూడా బిగ్గరగా దేవుడు.
ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు ప్రభువా. అందుకే నేను నిన్నే నమ్ముతానయ్యా. ఆమేన్ అనండి. నేను నిన్నే, చెప్పండి, నేను నిన్నే, పరిస్థితులు ఏమైనా నేను నిన్నే నమ్ముతాను.